మళ్ళీ మాట్లాడలేనేమో. అహ్మదాబాద్లో క్రాష్ అయిన ఎయిర్ ఇండియా విమానం గాల్లోకి ఎగరడానికి ముందు అక్కతో ఆ ఫ్లైట్ ఎయిర్ హోస్టెస్ అన్న చిట్ట చివరి మాటలివి. ఏదో ప్రమాదాన్ని ఊహించి మాత్రం కాదు, సుదీర్ఘమైన ప్రయాణంలో మళ్ళీ మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తుందో లేదో అన్న భావనే ఆమెది. కానీ ఆమె అన్నట్లే తను ఇక ఎప్పటికీ మాట్లాడలేదు. మన స్క్రీన్ పై చూడొచ్చు, ఫ్లైట్ లో ఎయిర్ హోస్టెస్ నగాంతోయ శర్మ ఆమె పేరు. ఆమె చిట్ట చివరిసారిగా తన సిస్టర్ తో మాట్లాడింది. మళ్ళీ మాట్లాడలేనేమో అన్నదే ఆమె చిట్ట చివరి మాట. కానీ ఆ సమయానికి ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది కాబట్టి, మళ్ళీ ల్యాండింగ్ కి చాలా గంటల సమయం పడుతుంది కాబట్టి ఆ తరువాత వరకు మాట్లాడలేను అనేదే తన ఉద్దేశం. కానీ ఆమె అన్నట్లే తను ఇక ఇప్పటి ఎప్పటికీ కూడా మాట్లాడలేదు. విమాన ప్రయాణికులు అలాగే సహచరులతో పాటు ప్రాణాలు కోల్పోయింది క్రూ మెంబర్ గా ఉన్న ఆ ఎయిర్ హోస్టెస్. మనం చూస్తున్న దృశ్యం తన సిస్టర్ తో లైవ్ కాల్ మాట్లాడుతూ ఉన్న సమయంలోని దృశ్యం అది. పేరు నగాంతోయ్ శర్మ, వయస్సు కేవలం ఇరవై ఒక్కేళ్లు. పంతొమ్మిదేళ్లకే ఎయిర్ ఇండియాలో ఎయిర్ హోస్టెస్ గా చేరిందామె. మణిపూర్ కి చెందిన నగాంతోయ్ శర్మ అదే విమానంలో ఆమె ప్రాణాలు కోల్పోవడం అనేది ఇప్పుడు అందరినీ కూడా కలిచివేస్తోంది. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు లండన్ వెళుతున్నట్లు తన అక్కకు ఫోన్ చేసి చెప్పింది నగాంతోయ్. మళ్లీ మాట్లాడడం కుదరదేమో, జూన్ పదిహేనున తిరిగొస్తాను అని సోదరికి సమాచారం ఇచ్చింది. నగాంతోయ్ శర్మ చివరి మాటలు తలుచుకుని ఇప్పుడు ఆ కుటుంబం కన్నీటి పర్యంతమవుతోంది. నగాంతోయ్ మరణ వార్త తెలియగానే మణిపూర్లోని ఆమె కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తీవ్ర విషాదంలో మునిగిపోయిన దృశ్యాలను మనం చూస్తున్నాం. ఉద్యోగంలో చేరిన రెండున్నరేళ్లకి నగాంతోయ్ ఘోర ప్రమాదంలో మరణించడంతో తండ్రి, తోడబుట్టిన వాళ్లు కన్నీరు మున్నీరవుతున్నారు. రాత్రి వరకు ఎయిర్ ఇండియా నుంచి తమకు అధికారికంగా ఎలాంటి సమాచారము కూడా లేదు అని చెప్తోంది ఎయిర్ హోస్టెస్ కుటుంబం.
Before the this one, before the war, around two thousand twenty-three April, I think. That time, oh, it's not even five years. It's only two two and a half years. She was like, she was very young when she joined. So I think she's only twenty-one years old right now.
अब तो अभी अभी तो सुना सुना है कि, कि कोई एक भी नहीं बचा है, लेकिन जैसे भी हो वैसे भी हो, घर का कोई परिवार का कोई दुख तो हो रहा है ना, इसीलिए तो एयर इंडिया से कुछ तो खबर देना चाहिए ना, न इसको उनका कंपनी से न और गवर्नमेंट की तरफ से कोई भी अभी तक नहीं दिया है। अभी अभी तो क्रू मेंबर ये कितना है वो है वो तो सुनना चाहिए ना, हमको खबर मिलना चाहिए ना, अब तक भी नहीं मिला है।